అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. నేటి భాగంలో మన తెలుగు సాహిత్యంలోని అంశం గురించి కాకుండా నేటి సామాజిక సాంకేతిక మాధ్యమాల ద్వారా తెలుగు భాష మీద అభిమానంతో తమ వంతు పరిశ్రమ చేసి వారి ఆనందాన్ని అందరికీ పంచే ప్రయత్నాలను చేస్తున్న వారి గురించి మాట్లాడుకుంటాము. ఇంకా చెప్పాలంటే తెలుగు భగవదవతారం అయితే దాని సేవ చేసుకుంటున్న భాగవతుల గురించి మాట్లాడుకుంటాము. అందుకే ఈ భాగానికి శీర్షిక మన తెలుగు భాగవతులు. ఈ క్రమంలో మొదట మాట్లాడుకునేది దాసుభాషితం అనే తెలుగు లలిత కళా వేదిక గురించి. ఇది ఒక అనువర్తనం, అంటే యాప్. ఇది ఆండ్రాయిడ్, ఐఓఎస్లలో లభిస్తుంది. ఇందులో అనేక నవలలు, కథలు, ముఖాముఖీలు, విశ్లేషణలు, కావ్యాలు, దాదాపు అన్ని ప్రక్రియలు శ్రవణ రూపంలో శ్రీమాన్ కొండూరు తులసీదాసు గారు అందిస్తున్నారు. ఒక చక్కని సాయంత్రం ఇంట్లో వారందరితో కలిసి బ్లూటూత్ స్పీకర్లో తెలుగు స్వరాన్ని విని ఆనందించండి దాసుభాషితంలో. తెలుగువారు అంటే నాబోటి వాళ్లకు భోజనం గుర్తుకు వస్తుంది. కాస్త పండితులకి ఆ ముగ్గురు మహానుభావులు తెనిగించిన ఆంధ్ర మహాభారతం గుర్తుకు రావచ్చు. కానీ పండిపోయిన వారికి మాత్రం కరుణశ్రీ గారన్నట్టు తన గంటాన్ని పంచదారలో అద్ది ఇచ్చిన పోతన భాగవతం గుర్తుకు వస్తుంది. ఆ సమస్త భాగవతంతో పాటు వీరభద్ర విజయం కూడా మనందరికీ ప్రతిపదార్థ తాత్పర్యాలతో పద్యంతో పాటుగా అందించారు శ్రీమాన్ ఊలపల్లి సాంబశివరావు గారు telugubhagavatam.org అనే వెబ్సైట్లో. ఈ వెబ్సైట్ అనువర్తనాలు ఆండ్రాయిడ్, ఐఓఎస్లో కూడా ఉచితంగా లభిస్తున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, దిగుమతి చేయండి, చదవండి, వినండి, తరించండి. ఈ కాలంలో 6 నెలల పసికందు నుంచి 60 కాదు కాదు 70, 80 పైబడిన వారికి సైతం తెలిసిన సామాజిక మాధ్యమం యూట్యూబ్. అందులో ఛానల్స్ రూపంలో ఆనందాన్ని పంచుకుంటున్న వారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటిది తెలుగు సాహిత్యం. ఇది నిర్వహిస్తున్న వారు డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ గారు. ఇందులో తెలుగు సాహిత్య విషయాలతో పాటు మాట, చదువు, సంస్కారం, ఆధ్యాత్మికం వంటి అంశాల గురించి వినవచ్చు, తెలుసుకోవచ్చు. పద్య పరిమళం అనే ఛానల్లో శ్రీ కొండలరెడ్డి గారు ఒక్కో వీడియోలో ఒక్క పద్యం తీసుకొని అది కావ్యం నుంచైనా కావచ్చు, ఒక చాటువు కావచ్చు, శతకముల నుండి కావచ్చు, చక్కటి స్వరంతో మనందరికీ ఇట్టే అర్థమయ్యేలాగా కంఠస్థం అయ్యే విధంగా మనందరితో పంచుకుంటున్నారు.
అలాగే Telangana Talent అనే ఛానల్లో తెలంగాణ ప్రాంతంలో తమ మాట, పాట, కళా పోషణ ద్వారా ఉన్న మాణిక్యాలను పరిచయం చేస్తూ వారితో ముఖాముఖీలు నిర్వహిస్తూ మన తెలుగు నేల మట్టి వాసనను మరింత పరిమళింపచేయిస్తున్నారు శ్రీ దినేష్ గారు. అలాగే అజగవ అని శివధనస్సుని ఛానల్కి పేరు పెట్టి ఆ ధనస్సు నుండి తెలుగు సాహిత్య శరాలను సంధిస్తూ మనల్ని బంధిస్తూ ఆనందింపచేస్తున్నవారు శ్రీ రాజన్ PTSK గారు. ఇందులో కథలు, పద్యాలు, ప్రముఖుల చలోక్తులు వంటి ఎన్నో వింటూ చూస్తూ ఆనందించవచ్చు. మన తెలుగు సాహిత్యానికి తమ కళాన్ని, కాలాన్ని ధారపోసిన వారిని పరిచయం చేస్తూ వారితో ముఖాముఖీలు నిర్వహించారు ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ మృణాళిని చుండూరి గారు. ఆ వీడియోలు అక్షరయాత్ర విత్ మృణాళిని అనే శీర్షికతో మనం చూడవచ్చు. ఎంతోమంది రచయితలు, రచయిత్రుల జీవితం, వారి శ్రమ గురించి చాలా చక్కగా, అందంగా మనందరికీ పరిచయం చేశారు శ్రీ మృణాళిని గారు. అలాగే హరికథలు అనే ఛానల్లో పిల్లలు, పెద్దలు అందరూ విని ఆనందించే చక్కటి జానపద కథలు మనందరికీ అందిస్తున్నారు శ్రీమాన్ హరికిషన్ గారు. ఇందులో ఒక వెంట్రుక రాణి కథ, గిలిగాడు, ఆహా అబ్బా, వేలినంత పొట్టేగాని కథ అనే విలక్షణమైన పేర్లతో అందిస్తున్నారు. సమయం లేదు మిత్రమా, మరి ఆ హరికథల్ని మనందరం కూడా విందాము. ఇటువంటి ఎన్నో ఛానల్స్ని, మాధ్యమాల్ని వాడుకుంటూ ఎంతోమంది కృషి చేస్తున్నారు. వారందరికీ ప్రణమిల్లుతూ ఈ మధ్యకాలంలో అంతర్జాలంలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్న మాధ్యమం Quora. ఇది ప్రశ్న సమాధానాల రూపంలో ఉండే మాధ్యమం. ఈ మాధ్యమం తెలుగు భాషలో కూడా ఇప్పుడు లభిస్తోంది. అందులో వేదికలు అనే శీర్షికతో సమూహాలు ఏర్పాటు చేసుకొని వివిధ అంశాలపై చర్చించుకోవచ్చు. అటువంటి కొన్ని వేదికలు అసలేమిటి? ఇందులో మనం తరచుగా మాట్లాడే మాటలు, వాటి అర్థాల గురించి తెలుసుకోవచ్చు. తెలుగు పదాలు వాటి పుట్టుక అనే వేదికలో తెలుగు పదాలు, వాటి యొక్క మూలాలు, అది అచ్చమైన తెలుగు పదమా లేకపోతే అన్య భాష నుంచి వచ్చిందా అన్న విషయాల గురించి మనం తెలుసుకోవచ్చు. మనకేదైనా తెలియని విషయాలుంటే వాటిని కూడా అందులో మనం ప్రశ్న రూపంలో ఇవ్వచ్చు. దానికి ఎంతోమంది ప్రముఖులు వారు సమయం కేటాయించి సమాధానాల్ని మనకి అందిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వేదికలు, మాధ్యమాలు, అవకాశాలను వాడుకుంటూ తమ వంతు ప్రయత్నం చేస్తున్న వారందరికీ మరొక్కసారి ప్రణమిల్లుతూ ఇంకా కొత్త మాధ్యమాల గురించి వేరొక భాగంలో పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇప్పటిదాకా మాట్లాడుకున్న వాటి లంకెలు ఈ శ్రవణ ప్రసరణ వివరణలో పొందుపరుస్తాను. మీరు కూడా ఒకసారి వాటిని విని చూసి వారందరినీ ప్రోత్సహించి మన తెలుగు భాషకి మనవంతు సహకారాన్ని అందిద్దాము.
మరొక భాగంలో ఇంకో విషయంపై మాట్లాడుకుందాం. సెలవు.